Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము పరలోకమునకు నీ మార్గమును సరాళము చేసుకొనుము. నాయందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకనిని అభ్యంతరపరచు వాడెవడో వాడు మెడకు పెద్ద తిరుగటిరాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రములో ముంచివేయబడుట వానికి మేలు. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఆరవ వచనము. మనము ఇతరులను అభ్యంతరపరచిన ఎడల లేక వారి మనస్సును నొప్పించిన ఎడల భయంకరమైన దుష్పరిణామములను ఎదుర్కొనవలసి వచ్చునని ఈ వాక్యము మూలముగా యేసు ప్రభువు మనకొక హెచ్చరిక ఇచ్చుచున్నాడు. క్రీస్తునందు ప్రియమైన సహోదరి మేరీ అనేక సంవత్సరములుగా ప్రభువుకు సేవ చేయుచు ఒకసారి రోగి అయి చనిపోయెను. ఆమెకు ప్రియమైన వారందరూ ఆమె చుట్టూ నిలవబడి ఆమె భూస్థాపన ఆరాధన కొరకైన ఏర్పాటులు చేయుచుండగా మేరీ అకస్మాత్తుగా కన్నులు తెరిచెను. ప్రతి ఒక్కరూ అదిరిపోయిరి. సహోదరి మేరీ ఏడ్చుచూ ఇలాగు చెప్పెను, నా ప్రాణము ఎగిరిపోయి నూతన యెరూషలేము యొక్క ముత్యపు గుమ్మమునకు చేరెను. అయితే ఒక దేవదూత నీవు లోపలికి ప్రవేశించుటకు అనుమతి లేదని నాతో చెప్పెను. దాని యొక్క కారణమేమని అడిగినప్పుడు, నేను రోగిగా ఉన్నప్పుడు నాకు సహాయం చేసిన ఒక సహోదరి మనస్సు నా మాటల మూలముగా నొప్పించబడినదని చెప్పెను. అప్పుడు నేను ఏడ్చుచు ఆ దూతతో, అదొక్కటే తప్పు గదా, దయచేసి నన్ను లోపలికి వెళ్ళనిమ్ము అని బతిమాలి తిని. అప్పుడు ఆ దూత, నిన్ను లోపలికి పంపకూడదని దేవుడు ఖండితముగా ఆజ్ఞాపించెనని ప్రత్యుత్తరం ఇచ్చెను. తరువాత నేను యేసు ప్రభువును చూడవలనని అడిగి తిని. ఆయన నాకు ప్రత్యక్షమైనప్పుడు నేను ఆయనకు ముందు మనోవేదనతో నా వెన్నెముక పూర్తిగా నలుగగొట్టబడెను. నీ నీ స్థితిలో భూలోకమునకు వెళ్ళి పడకలో ఉండుట వలన ప్రయోజనమేమి అని అడిగి తిని. నీవు భూమికి తిరిగి వెళ్ళి నీవు దుఃఖపెట్టిన ఆ సహోదరి యొద్ద క్షమాపణ అడుగు, అప్పుడు నీవు పూర్ణ స్వస్థత పొందుదువు అని ఆయన చెప్పెను. మేరీ ప్రతి స్థలములోనూ యేసు ప్రభువు తనకు అనుగ్రహించిన నూతన జీవమును గురించి సాక్ష్యమిచ్చుచు ఇంకనూ ఈ దినము వరకు సజీవముగా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డ, ఇతరులను అభ్యంతరపరచుట లేక నొప్పించుట అనునది మనము పరలోకమునకు వెళ్ళు మార్గమును మూసివేయు ఒక గొప్ప పాపమై ఉన్నది. నీవు ఎవరివైనను అభ్యంతరపరచి వారి మనస్సు నొప్పించి ఉన్నావేమో ఇప్పుడే మోకరించి పరిశీలించి చూచుకొనుము. అలాగు ఉన్నట్లయితే పరలోకపు ద్వారములు నీ కొరకు తెరిచియుండు నిమిత్తమై క్షమాపణ అడిగి ఆ వ్యక్తితో సమాధానపడుము.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.